సీర్చించుకోవడానికి అహంకూడదు ఒక వ్యక్తి ఆయన మాట కూడా మనమంతా కూడా నడుచుదామని ఉంచుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది ओर यार चाय किस हिसाबले छ साजे 2 रुपैयाँ ओदगरा दस बस एला बासना त नलायो मेरो अन्दाला It's a hot uh, so, okay, uh, so, uh, so. uh, yeah. the It's completely biodegradable. It the same as what is normal, it does not take uh, yeah. uh, yes. Does it play with it? It yeah. changes? No, it doesn't. It can hold it for 4 months. Yes. What's the price difference between a regular plastic and a cold Regular plastic costs you like 3 rupees, and that costs you 30 rupees. आवाज उतना ना गुड मॉर्निंग प्लीज सर एटिंग द हाई स्पेसिफिक फाउंडेशन कंटेंट इज द पी वर्क सर वीडियो अंदर सेट कर दीजिए ज्ञान सर आप भी देर ना देर कीजिए చెప్పింది తీసుకురావాలి తల్లిదండ్రులు చెప్పి మనం వాడిది ఏమన్నా కానీ ఇంటికి తీసుకొచ్చి పెట్టుకొని పెద్దలు పూట చూస్తే కాబట్టి వాళ్ళు కానీ చైతన్యం తీసుకురా చెప్తే మళ్ళీ రోడ్ బండ్ పడది కదా మనం వేస్తే ఏదో రోడ్ బండి మళ్ళీ చైతన్యం మీరు నెక్స్ట్ ఇయర్ బోర్డ్ రెడీ Ich bin nicht so gut. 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 Ich b విద్యార్థులకి వాళ్ళ తల్లిదండ్రులకి పెద్దలందరికీ ఒక అవగాహన వచ్చే విధంగా నాన్న ఈరోజు సందర్శించడం జరిగింది నేను మంగళగిరి శాసనసభ్యుడు అయిన తర్వాత స్వచ్ఛ మంగళగిరి తీ ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని ప్రజల్లో చైతన్యం అందిస్తేనే మంగళగిరి రూపరేఖ మార్చల్ని ఆలోచనతో మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది నిజంగా నాకు అదృష్టం ఉంది కారణం ఏంటంటే నేను ఒక ఫోన్ చేసి సిఎస్ఆర్ పిల్లలు నిద్రంటే మార్కెట్ స్పీడ్గా వాళ్ళే స్పందించి మంగళగిరి నియోజకవర్గానికి నిర్ణయిస్తాను ఇక్కడ చూస్తే ఒక ఎస్ఐఎల్ సంస్థ దాదాపు కోటి రూపాయలు ఏదైతే మన కార్మికులకి ఎక్విప్మెంట్ అవసరం ఉందో బాగింగ్ మిషన్ కానివ్వండి పనిమట్లు కానీ ఇవన్నీ అందిస్తారు ఇంకో పక్కన దివ్య సంస్థ కూడా స్వచ్ఛ కార్యక్రష్ జీవితాలు కూడా మనందరూ లక్ష్యం ఒకటే పెట్టుకోవాలి త్వరలోనే భారతదేశంలో మన ర్యాంకింగ్ వస్తాయి మన స్థాయి కార్పొరేషన్ ఉన్నప్పుడు అన్ని కార్పొరేషన్ అక్కడ పోటీ ఉన్నప్పుడు మనం మొదట స్థానంలో స్వచ్ఛతలో ఉండాలి దానికి మనందరిలో చైతన్యం రావాలి అందుకే ఈరోజు పిల్లలు కూడా వచ్చారు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చారు అధికారులందరూ ఇక్కడ ఉన్నారు స్వచ్ఛత అనేది చాలా అవసరం ప్రశాంత వాతావరణం స్వచ్ఛంగా ఉన్నప్పుడు మన ఆలోచనలు కూడా స్వచ్ఛందంగా ఉంటాయి అందుకే నేను శాసనసభ్యుడు అయిన తర్వాత చెరువులను అభివృద్ధి చేస్తున్నాం పార్కులు కట్టుకున్నాం భవన నిర్మాణ కార్మికులు కావాల్సిన వసతులు వాళ్ళు తీసుకుంటున్నాం పారిశుద్ధ్య కార్మికులు కావాల్సిన సామాగ్రి అన్ని చేస్తున్నాం ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం అంటే స్వచ్ఛత అనేది మనందరం భాగస్వామ్యం అవుతాయనే సాధించుకుంటాం ఈ రోజు నుంచి రాబోయే ఒక సంవత్సరంలో అంటే కరెక్ట్గా మూడు వందల అరవై ఐదు రోజులు ఒక యుద్ధంగా మంగళగిరిని ఒక స్వచ్ఛ మంగళగిరిగా టీసీ లక్ష్యంతో పనిచేయాలి మంగళగిరి అంటే ఎన్టీఎంసీ ఎన్టీఎంసీ కార్పొరేషన్ ఒక స్వచ్ఛ కార్పొరేషన్ గా పీర్సీ లక్ష్యంతో లక్ష్యంతో అందరం పనిచేయాలి ఈరోజు కమిషనర్ గారు ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికులు బాగా కష్టపడుతున్నారు ఇంకా కొన్ని ఏరియాల్లో ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది ప్రజలు కూడా చెప్తారు తప్పనిసరిగా చేస్తాం మాకు ఎలాంటి సందేహం లేదు రాబోయే పద్దెనిమిది భూగర్భ డ్రైనేజ్ భూగర్భ డ్రింకింగ్ వాటర్ పంపింగ్ భూగర్భ గ్యాస్ భూగర్భ విద్యుత్ లైన్ కూడా మన ప్రభుత్వం మంగళగిరి కార్పొరేషన్కి లేబోతుంది కానీ ప్రజల్లో కూడా చైతన్యం రావాలి స్వచ్ఛత అనేది కేవలం రాజకీయ నాయకులు అధికారంలో పారిశుద్ధ కార్మికుల పని కాదు పని చెప్తే కూడా పక్కనే వాళ్ళు మనం వేస్తే చెప్తుంది డ్రైన్పోయిన దానికి కారణం మనం వేసిన చెప్తాం సో ఇక్కడున్న పిల్లలు కూడా తల్లిదండ్రులు చెయ్యడం తీసుకురావాలి ఈరోజు మీరు అద్భుతంగా మేము వేసిన ప్రశ్న సమాధానం చెప్పారు ఈరోజు అద్భుతంగా హార్ట్ వర్క్ చేశారు ఇది కేవలం ఎకడమిక్ ఎక్సర్సైజ్ కాదు మీరు ఇంటికి వెళ్ళదు మీ తల్లిదండ్రులు చైతన్యం తీసుకురావు తెలియకుండా వాళ్ళ రోడ్ పేరు ఆ చెత్తం మనం ఎత్తుదాం ఎత్తి తిరిగి చెత్తపూట్లు చేద్దాం కానీ ఆ వ్యక్తుల్లో కూడా చైతన్యం తీసుకురావాలని ఇప్పుడున్న పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులు పెంచుకుంటూ ఈ రాబోయే సంవత్సరం పాటు ఒక యుద్ధంగా జరిగే కార్యక్రమం మంగళగిరిని భారతదేశంలోనే నంబర్ వన్ నిలిచే విధంగా మనందరం కృషి చేయాలి కష్టపడాలి మనలో చైతన్యం రావాలని

కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను చేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఉద్రపరచడంలో సహాయం చేస్తోందని నమ్ముతూ రోజు నుండి సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ వాడకం నిషేధంపై నా తోటి వారికి కూడా అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేసుకున్నాను

আমি আমাৰ দুৰ্গা পৱানি দুৰ্গা পৱানি